Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మనందరికీ క్యారెట్స్ ఎంత హెల్దీయో తెలుసు కదండి. వీటిని రకరకాలుగా వాడుతూ ఉంటాం మనం. ఫ్రైస్ అని, జ్యూస్ అని, సలాడ్ అని, స్వీట్స్ అని ఇట్లా రకరకాలుగా వాడుతూ ఉంటాం కదా. సో మనకి డైలీ కొద్దిగా మనం తీసుకునే ఫుడ్లో ఎలాగోలాగా ఇన్కార్పొరేట్ చేసుకోవాలని అనుకుంటూ ఉంటాం కదా. నాకు తెలిసిన ఒక రెండు ఐడియాస్ అయితే ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే క్యారెట్స్ని పీల్ ఆఫ్ చేసేసి వాటిని ఇలాగా ష్రెడ్ చేసుకోవాలన్నమాట, తురిమేసి పెట్టుకోవాలి. ఇది ఒక మెథడ్. కాకపోతే తురుముకోవడానికి కొంచెం టైం పడుతుంది. మీ దగ్గర మెషిన్ ఉంటే కనుక దాంతో చాలా ఈజీ అయిపోతుంది ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే. తక్కువ అయితే మనం హ్యాపీగా గ్రేటర్తో చేతితో చేసేసుకోవచ్చు. సో దీంట్లో కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం పసుపు, ఉప్పు అండ్ కారానికి బదులు నేను చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేస్తున్నాను అండి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారమే వేసుకోవచ్చు. దీనికి ఏంటంటే ఎక్కువ కారం అవసరం ఉండదు, కొద్దిగా వేసినా చాలు. ఎందుకంటే క్యారెట్స్ కొంచెం స్వీట్గా ఉంటాయి కదా, చాలా కారం వేసుకుంటే తప్ప ఆ స్వీట్నెస్ తగ్గదు. సో అంత కారంగా వద్దు అనుకునే వాళ్ళు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. లేదు స్పైసీగానే కావాలి అనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. అండ్ కావాలనుకుంటే కొద్దిగా చాట్ మసాలా కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ ఇంకొంచెం బాగుంటుంది అనమాట. అలాగే కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ పౌడర్స్ మన ఇంట్లో ఉన్నాయి, కొద్దిగా ఎక్కువైనా I mean ఒకటి ఉన్నా లేకపోయినా మిగతా అన్ని వేసేసుకున్నా టేస్ట్ బాగానే ఉంటుందిలేండి. అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మన స్టఫింగ్ అనమాట బేసిక్గా. ఇది సింపుల్గా ఏం కుక్ చేయకుండా ఈజీగా రెడీ అయిపోతుంది. అండ్ దీన్ని మనము స్టఫింగ్ అంటే మనం పరాటాలు ఎలా చేస్తామో క్యారెట్ పరాటా అలాగా చిన్న పరాటా లాగా చేసి, I mean chapati ముద్ద లోపల పెట్టి సీల్ చేసి మళ్ళీ మనం పరాటాలాగా ప్రెస్ చేయొచ్చు. క్యారెట్ ఏంటంటే కొద్దిగా జ్యూసీగా ఉంటుంది, దానిలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా అక్కడక్కడ ఇలా బయటకు వచ్చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని నేనేం చేస్తానంటే మన ప్లాన్ బి ఉంటుంది కదండి, సో ఆ ప్లాన్ బి ఏంటంటే రెండు పుల్కాల్లాగా చేసి మధ్యలో స్టఫింగ్ చేసి పైన ఇంకొక పుల్కా వేసి సీల్ చేయడం. అది కొంచెం నాకు ఈజీ అనిపిస్తుంది. ఇట్లా ఎప్పుడైతే స్టఫింగ్ కొంచెం లూజ్గా రన్నీగా ఉంటుందో అలాంటప్పుడు ఈ మెథడ్ యూజ్ చేస్తూ ఉంటా అనమాట. సో ఒక చిన్న పుల్కా లాగా ప్రెస్ చేసేసి దాన్ని లోపల స్టఫింగ్ చేయడమే. ఇది చాలా ఈజీ, ఎవరైనా సరే ఇది ట్రై చేయొచ్చు లోపల స్టఫ్ చేసి చేయడం రాకపోతే. అండ్ దీన్ని ఇంకొంచెం హెల్దీఫై చేయడం కోసం ఈ పుల్కాని ఫస్ట్ ఇలాగ మనము నువ్వుల్లో ప్రెస్ చేసి పిండిని దాన్ని మనము పుల్కాల్లాగా చేసేసేయాలన్నమాట. ఇలా చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే ఆ నువ్వులన్నీ కూడా వాటికి ప్రెస్ అవుతాయి. అండ్ అలాగే మన బాడీకి కాల్షియం కూడా ఇచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే ఒక్క స్పూన్ నువ్వులు రోజు తీసుకున్నా చాలు బాడీకి కాల్షియం అందుద్ది అని అంటారు కదండి. సో అలాగా మనము పచ్చి నువ్వులనే, వాటిని ఏమి రోస్ట్ చేయక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. ఆ నువ్వుల్లో చపాతీ ముద్దను ఒకసారి ప్రెస్ చేసి మనం ఇలాగా చపాతీలాగా చేసాం అనుకోండి, అవన్నీ వీటికి ఇలాగా అతుక్కుపోతాయి అన్నమాట ఆ నువ్వులన్నీ కూడాను.
సో మనం చపాతీ కాల్చినప్పుడు అవి కూడా కొంచెం ఫ్రై అయిపోతే తినేటప్పుడు మనకి మరీ ఎక్కువ టేస్ట్ అంతా మారిపోయింది అన్నట్టుగా కూడా ఏం అనిపించదు. అండ్ ఈజీగా మన పిల్లలకి కానీ మనకు కానీ కాల్షియం ఇచ్చిన వాళ్ళు కూడా అవుతాము. ఎందుకంటే ఎదిగే పిల్లలకి కాల్షియం చాలా అవసరం. అండ్ అలాగే లేడీస్కి కూడా కాల్షియం చాలా అవసరం. ఏజ్ పెరిగే కొద్దీ బోన్స్లో కాల్షియం డెన్సిటీ తగ్గి బోన్ డెన్సిటీ తగ్గిపోతూ ఉంటుంది అంటారు కాబట్టి ఏదో ఒక రూపంలో మనము కాల్షియం అందిస్తూ ఉండాలి ఎవ్రీ డే. ప్రోటీన్ ఎంత ఇంపార్టెంటో కాల్షియం, ఐరన్ ఇవన్నీ కూడా అంతే important. Of course protein quantity కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. కాల్షియం కానీ మిగతాయి కానీ అంత క్వాంటిటీ అవసరం ఉండదు. మనకి రోజు ఒక స్పూన్ నువ్వులైనా సరిపోతుంది అని అంటారన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, చపాతీకి అంతా కూడా మనకి ఇలాగా నువ్వులు అంటుకున్నాయి. ఇందులో మనం క్యారెట్ స్టఫింగ్ చేసుకున్నా చేసుకోకపోయినా నార్మల్ గా చపాతీ చేసుకున్నప్పుడు కూడా ఇలాగ నువ్వుల్ని పెట్టేసుకోవచ్చు. కాకపోతే పుల్కాలు రావు అనమాట. పుల్కాల్లా ఇలా పూరిల్లా పొంగుతాయి కదండి, అవైతే రావు. ఎందుకంటే నువ్వులు ఉంటాయి కాబట్టి అది హోల్ పడిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను చెప్పాను కదండి ప్లాన్ బి స్టఫింగ్ మెథడ్, అదే యూస్ చేస్తున్నాను. పిల్లలు ఎస్పెషల్లీ ఎక్కువ కర్రీ తినట్లేదు చపాతీలో అనుకునే వాళ్ళకి ఇలాంటి స్టఫింగ్ చేసిన చపాతీలు కానీ చపాతీ మిక్స్లోనే ఏమన్నా కలిపి చేయడం కానీ చాలా బెనిఫిషియల్ అనమాట. ఎందుకంటే ఆ విధంగా వాళ్ళకి ఒక వెజ్జీ కూడా వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ మనం ఏది ఫిల్టర్ చేయట్లేదు కాబట్టి ఫైబర్ కంటెంట్ కూడా అలాగే ఉంటుంది. ఆ వెజిటబుల్స్ లో ఉన్న గుడ్నెస్ అంతా కూడా పిల్లలకి అందుతుంది అనమాట. సో కూర ఎక్కువ తినట్లేదు అనుకుంటే ఇట్లాంటి different different types of chapatis try చేయొచ్చు. మనము ఇది ఆలుతో, క్యారెట్తో, బీట్రూట్తో, పాలకూరతో, మూలీతో ఇట్లా రకరకాల వాటితోటి అన్ని మనము డిఫరెంట్ డిఫరెంట్ గా చపాతీలు చేయొచ్చు. అండ్ టేస్ట్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారన్నమాట. నార్మ్ నార్మల్ పుల్కాల కన్నా మా పిల్లలు బేసిక్ గా ఈ పరాటాలు ఇట్లాంటి ఏమన్నా స్టఫింగ్ చేసినవి చాలా ఇష్టంగా తింటారు. అప్పుడు కూర ఎక్కువ పెట్టుకోకపోయినా కొద్దిగా పెట్టుకున్నా లేదా పెరుగుతో తిన్నా సరే సరిపోతుంది. అంత టేస్టీగానే ఉంటుంది, మనకు కూడా కొంచెం సాటిస్ఫైయింగ్ గా ఉంటుంది. యా, ఒక వెజిటబుల్ కూడా సర్వ్ చేసాము అన్నట్లుగా ఉంటుంది. వీటితో ఆ కాల్చేటప్పుడు మనము నూనె లాంటివి కాకుండా నెయ్యి కానీ బటర్ కానీ వేసి కాలిస్తే better. Compare to oil ghee ఇంకా చాలా బెటర్ కాబట్టి నేను మోస్ట్లీ నెయ్యి కానీ ఇన్ కేస్ నెయ్యి తక్కువ ఉంటే బటర్ కానీ వేసి కాలుస్తుంటాను అనమాట. దానివల్ల టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా పిల్లలకి. ఎందుకంటే ఎదిగే పిల్లలకి ప్రోటీన్, ఐరన్, కాల్షియం వీటన్నిటితో పాటు ఫ్యాట్స్ కూడా అవసరమే. అంటే హెల్దీ ఫ్యాట్స్ కూడా అవసరమే అనమాట. దానివల్ల వాళ్ళ మజిల్ గ్రో అవ్వడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి హెల్దీ ఫ్యాట్స్ ఆబ్వియస్లీ ఘీ నుంచి మంచిగా వస్తాయి కాబట్టి నెయ్యి నుంచి నేతితో కాల్చుకోవడం బెటర్. ఇదిగోండి ఇలాగ మనకి ఓపెన్ చేసినప్పుడు లోపల మంచిగా ఇట్లాగా స్టఫింగ్ అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సేమ్ ఇలాగే మనం కావాలంటే బీట్రూట్ తో కూడా చేసుకోవచ్చు. బీట్రూట్ ని కూడా ఇలాగా మనము ఆ గ్రేట్ చేసేసి దాంతో కూడా చేసుకోవచ్చు. బట్ ఇవి దుంప జాతికి చెందినవి కాబట్టి కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది, కొంచెం స్టఫింగ్ లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
లేదు ఇలాగ మొత్తం గ్రేట్ చేసి స్టఫింగ్ చేసి లోపల పెట్టి ఇదంతా టైం టేకింగ్ ప్రాసెస్, ఇంకా సింపుల్గా అయిపోవాలి అని అంటే the best way ఏంటంటే వాటిని గ్రైండ్ చేసేయడం అనమాట. ఇక్కడ మనము క్యారెట్స్ మనకి ఎంత కావాలనుకుంటే అంత క్వాంటిటీ తీసుకొని వాటిని పీల్ ఆఫ్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి వాటిని ఇక్కడ బ్లెండర్లో యాడ్ చేస్తాను. దాంతో కొద్దిగా ఒక చిన్న గ్లాసు నీళ్లు కూడా యాడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనకి ఈజీగా గ్రైండ్ అయిపోయి మనకి థిక్గా ప్యూరీ ఏం అవసరం లేదు. ఎందుకంటే గోధుమ పిండిలో మనం వాటర్ కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుని ఇది ఒక జ్యూస్ లాగా వచ్చినా సరిపోతుంది అనమాట. బట్ దీన్ని ఫిల్టర్ చేయకూడదు. ఫిల్టర్ చేస్తే మళ్ళీ ఫైబర్ కంటెంట్ అంతా పోతుంది. సో అందుకని వడకట్టకుండా మొత్తం ఇది మిక్స్ చేసేసుకున్న దాన్ని యాస్టీస్గా మనం గోధుమ పిండిలో యాడ్ చేసేసుకోవడమే. గోధుమ పిండిలో కూడా మనం కొంచెం రాగి పిండి, కొద్దిగా జొన్న పిండి అలాంటివి కలుపుకోవచ్చు. ఆ అన్ని కలిపి మిల్లులో పట్టించుకుంటే అది వెల్ అండ్ గుడ్, అలా కూడా పట్టించుకోవచ్చు. లేదు ఓన్లీ గోధుమ పిండే ఉంది అని అనుకుంటే దానిలో కొద్దిగా రాగి పిండి, కొద్దిగా జొన్న పిండి, వీలైతే కొంచెం సజ్జ పిండి ఇట్లాంటివి కూడా వేసేసుకోవచ్చు. నేను ఇందులో ఆల్రెడీ రాగి పిండి కలిపాను, అందుకే మీకు కొంచెం నల్ల నల్లగా ఆ డాట్స్ కనిపిస్తున్నాయి అనమాట, అది రాగి ఫ్లోర్ వల్ల. సో ఇందులో నేను ఎటువంటి ఉప్పు కానీ ఆయిల్ కానీ అట్లాంటివి ఏమీ వేయలేదు. డైరెక్ట్ గా ఈ క్యారెట్ ని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ విత్ వాటర్ మొత్తం ఇందులో వేసేస్తున్నాను అనమాట. దానిలో ఉన్న వాటర్ కంటెంట్ తోటే మనం మంచిగా ఇది చపాతీ పిండి లాగా మిక్స్ చేసేసుకోవచ్చు. లేదు మీకు ఇంకా సాఫ్ట్ గా కావాలి అని అనుకుంటే కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. పెరుగు యాడ్ చేయడం వల్ల చపాతీలు చాలా సాఫ్ట్ గా వస్తాయి అన్నమాట. సో మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ అంటే మన చపాతీ ముద్ద కలుపుకునేంత వరకు మనము ఇలా క్యారెట్ వాటర్ కానీ, అదే క్యారెట్ ప్యూరీ కానీ, బీట్రూట్ కానీ, లేదా ముల్లంగి కానీ ఇట్లాంటివన్నిటితో మనము చపాతీ పిండి మిక్స్ చేసుకోవచ్చు. సో ఇది మొత్తం మంచిగా చపాతీ పిండి లాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏది కలిపినా సరే చపాతీ పిండి at least minimum fifteen to thirty minutes అది నానితే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. సో మంచిగా దాన్ని కలిపేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు కానీ టైం ఉంటే కనుక ఒక అరగంట గంట వరకు కూడా మనం ఉంచేయచ్చు. అలా నానబెట్టి మంచిగా నానితే డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది అండ్ చపాతీలు కూడా సాఫ్ట్గా వస్తాయి అనమాట. ఇదిగోండి ఇలా సాఫ్ట్గా చపాతీ do prepare చేసుకొని మూత పెట్టి పక్కన ఉంచేస్తున్నాను. ఇప్పుడు మనం క్యారెట్ని మొత్తం మిక్స్ చేసేసి వేసేసాం కాబట్టి ముక్కలుగా ఏమైనా మధ్యలో వచ్చే ఛాన్స్ ఏమి ఉండదు కాబట్టి మనం వీటిని పుల్కాలే చేసుకోవచ్చు. బట్ ఏదైనా మిక్స్ చేస్తున్నామో అవి కొంచెం ముక్కలుగా ఉన్నాయి అని అనుకుంటే పుల్కాలు రావు కాబట్టి ఆబ్వియస్లీ నేను ఈ క్యారెట్ మిక్స్ చేసినప్పుడు ఇలాగా గ్రైండ్ చేసి మాత్రం పుల్కాలు చేస్తూ ఉంటాను అనమాట. మళ్ళీ దీనికి కావాలన్నా మనం నువ్వుల్లో అద్ది చపాతీలాగా చేసుకోవచ్చు, బట్ చపాతీలాగా చేసుకోవాలి. అలా చేసుకునేటట్టయితే పుల్కాలు రావు. సో ఇక్కడ ఏంటంటే నేను పుల్కాలు చేస్తున్నాను అనమాట. సో మీరు ఇన్ కేస్ క్యారెట్ ని ఇన్కార్పొరేట్ చేసుకోవాలి అనుకుంటే మంచిగా ఇట్లా చేసేసుకోవచ్చు. అసలు ఈ రెండు కూడా కాదు అనుకుంటే డైరెక్ట్ గోధుమ పిండిలోనే తురిమేసి మొత్తం కలిపేసి నార్మల్ చపాతీలాగా కూడా చేసేసుకోవచ్చు. అది కూడా ఒక ఈజీ మెథడే. ఇది పుల్కాల్లాగా రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇలాగా గ్రైండ్ చేసేసి దానిలో ఇంకా ఏమి నువ్వులు కానీ అట్లాంటివి ఏమి యాడ్ చేయకుండా చేసినట్టయితేనే పుల్కాలు వస్తాయి అన్నమాట.
పుల్కాలు చేయాలంటే మాత్రం ఇలాగ స్టీల్ ప్యాన్ మీద చేస్తానండి. అదే నార్మల్ చపాతీలు అయితే కాస్ట్ ఐరన్ ప్యాన్ మీద చేస్తాను. ఎందుకంటే స్టీల్ ప్యాన్ మీద అయితేనే నాకు పుల్కాలు బాగా వస్తున్నట్లుగా అనిపించింది కాస్ట్ ఐరన్ దాంతో కంపేర్ చేస్తే. సో అందుకని పుల్కాలు చేయాలన్నప్పుడు ఈ ప్యాన్ పెడుతుంటా, చపాతీలు చేయాలన్నప్పుడు కాస్ట్ ఐరన్ ప్యాన్ పెడుతూ ఉంటా అనమాట. అండ్ డైరెక్ట్గా ఫ్లేమ్ మీద కాల్చకూడదు అని కూడా కొన్ని వీడియోస్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. సో ఎందుకు వచ్చిందిలే అని చెప్పి నేను కూడా డైరెక్ట్గా ఫ్లేమ్ మీద కాల్చడం తగ్గించేసి ఇలా ప్యాన్ మీద ఎంత పొంగితే అంత అన్నట్టుగా ఒక క్లాత్ కానీ ఒక పేపర్ కానీ ఏదైనా వెట్ దాంతో మనం ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే అది కొంచెం పొంగే ఛాన్స్ ఉంటుంది అనమాట. అన్ని పర్ఫెక్ట్ గా అయితే పొంగట్లేదు, గ్యాస్ మీద పొంగినంత బాగా అయితే పొంగట్లే, కానీ స్టిల్ అట్లా కొంచెం ట్రై చేస్తూ ఉంటే పొంగుతున్నాయి అనమాట. కొద్దిగా టైం టేకింగ్, బట్ ఇదే మంచిది అంటున్నారు కాబట్టి కొద్ది కొద్దిగా ఇది నేర్చుకుంటున్నాను నేను. ఇంకా ఇంకా పర్ఫెక్ట్ గా రాలేదు కానీ I'm still trying. So మనందరికీ అన్నిటికన్నా ఎక్కువ ఇంపార్టెంట్ హెల్తే కదండి. అందరం హెల్దీగా ఉండాలి అని అనుకుంటాం, ఫ్యామిలీలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటాం. కాబట్టి హెల్దీగా ఉండాలి అని అంటే దానికి తగ్గ గుడ్ ఫుడ్ కూడా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్ని అందేలాగా ప్లాన్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్ కదా. సో నార్మల్గా చేసే వాటిని ఇంకొంచెం హెల్దీఫై ఎట్లా చేయొచ్చా అన్నవి ఇట్లాంటి చిన్న చిన్న ఐడియాస్ మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే మనతో పాటు మన ఫ్యామిలీ అందరూ కూడా హెల్దీ ఫుడ్ సర్వ్ చేసినట్లుగా ఉంటుంది. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.